Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, రాజంపేట ఎంపీ ysrcp నేత mithun reddy నిన్న అనుకున్న ఆల్రెడీ కస్టడీకి తీసుకోవాలని పిటిషన్ వేసింది అని కోర్టు సిట్ వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది. రెండు రోజుల పాటు విచారించండి, ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు వరకు కూడా రెండు రోజుల పాటు విచారణకి సహకరించాలి అంటూ mithun reddy కూడా సూచించి సిట్కి ఇచ్చింది ACB court. Already liquor స్కామ్కి సంబంధించినటువంటి విషయంలో జైల్లోనే ఉన్నారు. మొన్న ఆల్రెడీ చెప్పుకున్న ఔపోద్ఘాతం అవసరం లేదు. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి డెవలప్మెంట్స్ కూడా మాట్లాడుకున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు దాదాపుగా ఐదు రాష్ట్రాల్లో అనేక ప్లేసుల్లో కూడా మొత్తం సోదాలు జరిపారు. అలాగే సిట్ ఏదైతే నివేదికలు ఇచ్చిందో, గతంలోనే ఛార్జ్ షీట్లు ఇచ్చిందో, వీళ్ళ వాంగ్మూలాలు ఇవన్నీ కూడా తీసుకున్నారు. అలాగే డిస్టిలరీస్కి సంబంధించి ఇరవై మూడు వేల కోట్లు ఆ ప్రహసనం మొత్తం అంతా కూడా తీసుకోవడం జరిగింది. బట్ ఇక్కడ అనుమానం వచ్చేది ఏంటంటే ఈ mithun reddy చెప్పేటువంటి సమాధానాలు ఏంటి, ఈ ఆధారాలన్నీ బయట పెడతారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఎంతైంది కాబట్టి అంత ఈజీగా తప్పించుకోవడానికి ఇందులో ఉన్నటువంటి వాళ్ళు కేసిరెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు. అలాగే రిమాండ్ కూడా విధించి ఎక్స్టెన్షన్ చేశారు మిగతా వాళ్ళకి, కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి, మిగతా వాళ్ళకి కూడా అక్కడికి అయ్యింది. ఇది కాకుండా ఇప్పుడు వీళ్ళు ఇచ్చేటువంటి సమాధానాలు వీళ్ళ ముందు పెట్టి, గతంలో ఉన్నటువంటివన్నీ కూడా తీసుకొచ్చి ముందు పెట్టి, విజయసాయి రెడ్డిని విచారించినటువంటి తీరు, వాటిని ఉన్నటువంటివి, మిగతా అధికారులని ఏదైతే చేశారో, అలాగే కార్పొరేషన్కి పనిచేసినటువంటి వాళ్ళని వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టి, బాబు ఇది జరిగింది, ఇది ఏంటి సంగతి, నీ పాత్ర ఏంటి అని అడిగితే సమాధానాలు చెప్తాడా లేదా అన్నటువంటిదే ఇక్కడ అనుమానంగా ఉంది. వచ్చే ఆన్సర్లు మూడే అని నిన్న కూడా అనుకున్నాం, ఈరోజు కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిందే. ఎందుకంటే రేపు ఎల్లుండి కూడా విచారణ అనేది ఉంటుంది, సిట్ వాళ్ళు విచారిస్తారు కాబట్టి ఆయన ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు వరకు కూడా సమాధానాలు నెంబర్ వన్ తెలియదు, రెండు గుర్తులేదు, మూడు మర్చిపోయా, ఇవి తప్ప కొత్తగా ఏమన్నా వస్తాయా అన్నటువంటి అనుమానం అయితే చాలా ప్రబలంగా ఉంది అందరిలో కూడా. మరి సిట్ అధికారులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏ విధంగా ఆన్సర్లు చెప్పిస్తారు, ఏ విధంగా బయటకు వస్తాయి ఆన్సర్లు, mithun reddy అసలు సహకరించేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటి తెలియాలి. ఎందుకంటే ఇది ఇక నేషనల్ లెవెల్ ఇష్యూ అవ్వబోతోంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఐదు రాష్ట్రాల్లో చేసినటువంటి సోదాలతో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆన్సర్స్ వీటితోటి, అలాగే మనీ ల్యాండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వాంగ్మూలాలు తీసుకున్నారు. చాలామందిని అదుపులో తీసుకునే అవకాశం కూడా త్వరలోనే ఉంది అని కూడా తెలుస్తోంది. దీంట్లో పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళ ప్రమేయం ఎంతవరకు ఉంది అనే దాని మీద కూడా ఇప్పుడు దృష్టి పెట్టబోతోంది సిట్ మాత్రమే కాదు, దీంట్లో దాదాపుగా మిగతా వాళ్ళందరూ కూడా ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి mithun reddy ఇచ్చేటువంటి ఆన్సర్ల మీదే వాళ్ళందరి భవితవ్యం కూడా ఆధారపడి ఉంటుంది అనేది స్పష్టమైనటువంటి అంశం. మరి ఏం తేలుస్తారు సిట్ వాళ్ళు దీని మీద వేచి చూడాల్సిందే. ఇది ప్రస్తుతం అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.